అదేంటి క్రిస్మస్ అయి ఫైవ్ డేస్ అయిపోయింది కదా, ఇప్పుడేంటి పోస్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారా? మీరు అనుకుంది కరెక్టే అండి, క్రిస్మస్ అయి ఫైవ్ డేస్ అయిపోయింది. బట్ ఇక్కడ మేము ఓన్లీ చర్చ్కే రాలేదు. చర్చ్ దగ్గర పెద్ద ఎగ్జిబిషన్ పెట్టారు. ఆ ఎగ్జిబిషన్ చూడ్డానికని వచ్చాము. ఈ ఎగ్జిబిషన్ క్రిస్మస్ డే నుంచి న్యూ ఇయర్ వరకు ఉంటుంది. క్రిస్మస్ డే రోజు చాలా రష్గా ఉంటాయి కదా, అందుకే ఆ రోజు వెళ్ళకుండా మొన్న సండే అయితే వెళ్ళాము. శాంటా క్లాస్ చూడండి, చాలా క్యూట్గా ఉన్నారు కదా ఫేస్ అదినా. ఎగ్జిబిషన్ ఖరగ్పూర్లో కాదు, మిడ్నాపూర్లో అవుతుంది. kharagpur నుంచి మిడ్నాపూర్ ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్. ఇంకా వింటర్ సీజన్లో వెస్ట్ బెంగాల్లో చలి అయితే చెప్పనవసరం లేదు, చాలా ఎక్కువగా ఉంది. ఈవినింగ్ అవుతుంటే గుండెల్లో వణుకు పుడుతుంది, అంత చలి ఉంది. అందుకే త్రీ ఓ క్లాక్కే ఇంటి నుంచి బయలుదేరిపోయాము. అక్కడికి వెళ్తేప్పటికి ఫోర్ అయింది. ఇంకా నైట్ లుక్లో అయితే చాలా బాగుంటుంది. లైట్స్ అవన్నీ చాలా బాగా డెకోర్ చేశారు. ఎగ్జిబిషన్ అయితే చాలా పెద్దదిగా పెట్టారు. ఇక్కడ మేము ఎగ్జిబిషన్ని మేళా అంటుంటాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ లైన్గా ఉన్నవన్నీ ఫుడ్ స్టాల్స్, పానీపూరి, స్వీట్ పూరి, దహీ పూరి అన్నీ ఉన్నాయి. Next kids zone, water boat, Mickey Mouse and Jalpari show అంట. ఇది చాలా యూనిక్గా అనిపించింది. వెళ్దాం అనుకున్నాం, బట్ మళ్ళీ తొందరగా రిటర్న్ అయిపోవాలి కదా, అందుకే వెళ్ళైపోయాము, టైం సరిపోదని. కిడ్స్ రైడ్సే ఎక్కువగా ఉన్నాయి, వాళ్ళే కదా ఎక్కువగా అట్రాక్ట్ అయ్యి ఎక్కేది. మా బాబు అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు, అన్ని రైడ్స్ చేశాడు. యాక్చువల్లీ మేము వచ్చింది కూడా వాడి కోసమే. ఎగ్జిబిషన్ అంటే పిల్లలకి కదా అసలైన సరదా, అందుకే దూరమైనా సరే తీసుకొని వచ్చాము. ఇంకా ఎగ్జిబిషన్లో షాప్స్ గురించి అంటే ఏం లేవు చెప్పండి, అన్నీ ఉన్నాయి. A to Z shop shops ఉన్నాయి. యాక్చువల్లీ సిక్స్ తర్వాతే కదా అందరూ ఎక్కువగా వస్తుంటారు, మేమైతే అర్లీగా వచ్చేసాము, అందుకే అంత రష్ లేదు. హెలికాప్టర్, జైంట్ వీల్ అన్నీ అయిపోయింది. ఇప్పుడు మిక్కీ మౌస్ ఎక్కాడు మా బాబు. పైనుంచి చూస్తే వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. అవును, మీకు జైంట్ వీల్ ఎక్కడం అంటే ఇష్టమా భయమా కింద కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. స్టార్టింగ్లో చాలా ఎక్కేదాన్ని, బట్ ఇప్పుడు మా బాబు ఉన్నాడు కదా, వాడు కూడా వచ్చేస్తాను అంటున్నాడు, అందుకే అక్కడ మానేశాను. డ్రాగన్ ట్రైన్ ఎక్కినా ఒకటే ఎక్కకపోయినా ఒకటే, ఒకేలా ఉంటుంది. బట్ మా బాబు గురించి అయితే ఎక్కాను, వాడికి ఇది చాలా ఇష్టం, అందుకే ఎక్కుతానమ్మా ఎక్కుతానమ్మా అంటే వాడిని తీసుకొని ఎక్కాను. ఈ డాల్స్ చూడండి ఎంత క్యూట్ ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. బట్ అవన్నీ కీ చైన్స్ అంట, కానీ చాలా ముద్దుగా ఉన్నాయి చూడడానికి.
ఇవన్నీ ear rings, different different prices, different different models, bangles, ear rings అన్ని ladies section. Next toys. Next అయితే మీకు గుర్తుందో లేదో దుర్గా పూజ వ్లాగ్లో కూడా చూపించాను టెన్ రూపీస్ ఐటమ్స్. ఇక్కడ ఏం తీసుకున్నా టెన్ రూపీసేనంట. అసలు నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది, ఈ రోజుల్లో కూడా టెన్ రూపీస్కి ఇంత ఇన్ని థింగ్స్ దొరుకుతున్నాయా అని. ఇక్కడ ఉన్న ప్రతి ఐటమ్ టెన్ రూపీసేనంట. ఏదేమైనా చాలా బాగున్నాయి, అన్ని థింగ్స్ చాలా బాగున్నాయి టెన్ రూపీస్వి. నెక్స్ట్ ఇక్కడ పూజ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. కొనింది లేనిది పక్కన పెడితే చూడడానికి మాత్రం చాలా అందంగా కనిపిస్తున్నాయి. Next dresses, saris, sweaters. But మేళాలో ఎప్పుడు కొనలేదు, జస్ట్ చూడడం అంతవరకే. నెక్స్ట్ ఇవి చూడండి, చూడడానికి చాలా బాగున్నాయి కదా, క్యూట్ ఉన్నాయి అన్నీనా. ఇందులో నాకు రాధాకృష్ణ విగ్రహం చాలా బాగా నచ్చింది. బట్ అంత దూరం నుంచి తెస్తే ఎక్కడ బ్రేక్ అయిపోతుందో అని తీసుకొని రాలేదు. నెక్స్ట్ బ్లౌజెస్, ఎన్ని వెరైటీస్ ఆఫ్ బ్లౌజెస్ ఉన్నాయి చూడండి. ఆల్మోస్ట్ అన్ని కర్ట్స్, అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ మంది బెంగాలీస్ కదా, వాళ్ళందరూ ఎక్కువగా రెడీమేడే ప్రిఫర్ చేస్తుంటారు. బ్లౌజెస్ రెడీమేడ్ సేల్ చాలా బాగుంది ఇక్కడ. నెక్స్ట్ ఈ షాప్ అయితే ప్రతి మే ఎగ్జిబిషన్లో ఇక్కడైతే కంపల్సరీ ఉంటుంది. రకరకాల ఊరగాయలు, చూరన్స్ ఇవన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. వాళ్ళు మనకి శాంపిల్ టేస్టింగ్ కూడా ఇస్తుంటారు. ఆ టేస్ట్ మనకు నచ్చితే మనం తీసుకోవచ్చు. ఇన్నింట్లో ఉసిరికాయ అయితే తీసుకున్నాను, టేస్ట్ చాలా బాగుంది. చీకటి అవుతున్న కొలది రష్ పెరుగుతూనే ఉంది, చలి కూడా పెరుగుతుంది. మేము వెళ్ళింది కూడా సండే కదా, ఆ రోజు చాలా మంది వస్తుంటారు, అందరికీ హాలిడేస్ కదా. kharagpur నుంచి చాలా మంది వచ్చారు మాకు తెలిసిన వాళ్ళు. kharagpurలో కూడా చర్చెస్ ఉన్నాయి కానీ ఇక్కడైతే చాలా పెద్ద ఎగ్జిబిషన్ పెట్టారు, అందుకే అందరూ వస్తుంటారు. ఇక్కడ మా బాబు చూడండి, చాలానే కొనిపించేసుకున్నాడు వాళ్ళ డాడీతోని. నాతో చెప్తాడు నేను ఏమైనా కొన్ను అంటే సైలెంట్గా వాళ్ళ డాడీని తీసుకెళ్ళి వాడికి నచ్చినవన్నీ కొనిపించేసుకుంటాడు. నార్మల్గా అయితే అమ్మ కావాలి, బట్ ఎక్కడికైనా వస్తే మాత్రం వాళ్ళ డాడీని వదలడు, ఎందుకంటే వాళ్ళ డాడీ ఏం అడిగినా అది కొనేసి ఇస్తారని. ఇక్కడ ఒక చిన్న స్టాల్లా చేసి క్రోకరీ ఐటమ్స్ అన్ని సెల్ చేస్తున్నారు. మా హస్బెండ్ చేతిలో ఉంది కదా గ్లాస్, ఓన్లీ టెన్ రూపీస్ అంట. చూడ్డానికి చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఇవన్నీ ఇయర్ రింగ్స్. అది ఎగ్జిబిషన్ అయినా ఎక్కడైనా మన లేడీస్ డామినేషన్ కంపల్సరీ ఉంటుంది. ఇలాలో ఒక హండ్రెడ్ షాప్స్ ఉంటే అందులో నైంటీ షాప్స్ మన లేడీస్ కోసమే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ స్వీట్స్. ఫైనల్గా వచ్చిన చర్చ్ పేరు అయితే ఇది నిర్మల్ హృదయ ఆశ్రమ్. ఎంట్రన్స్లో ఇలా పెద్ద గేట్ అయితే కట్టారు. మేము చీకటి పడక ముందే వచ్చాం కదా, అందుకే స్టార్టింగ్లోని లైట్స్ ఆన్ అవ్వలేదని వీడియో తీయలేదు.
ఇప్పుడు నెక్స్ట్ మీరు చూస్తున్న డెకరేషన్ ఖరగ్పూర్లో చర్చ్ది. డెకోర్ మాత్రం చాలా బాగా చేశారు. చూడండి ఎంత రష్ ఉందో. ఈ శాంటా డెకరేట్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ వాటర్ని మంచులా యూస్ చేసి టూ ఆర్టిఫిషియల్ ట్రీస్ చాలా రియలిస్టిక్గా చూపించారు. ఇక్కడ చూడండి ఎంత రష్ ఉందో. అయినా డెకోర్ కూడా చాలా బాగా చేశారు, అందుకే అంత రష్ ఉంది. ప్రతిదీ చాలా డీటెయిల్గా చాలా నీట్గా డెకోర్ చేశారు. ఈ చర్చ్కి ఈ డెకోర్కి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఈ క్రిస్మస్ ట్రీ. క్రిస్మస్ ట్రీ లేకుండా క్రిస్మసే లేదు కదా. ఇది ఈ రోజుటి వ్లాగ్. నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్, మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.